నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ చిన్నన్నలూరులో రెండు కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాలకి గౌరవ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే మాజీ police housing corporation chairman senior నాయకులు చిరంజీవి రెడ్డి గారికి, అలాగే మండల పరిషత్ ప్రెసిడెంట్ అధ్యక్షులు మన శిరీష గారికి, ఇతర నాయకులకి, మన గ్రామ నాయకులకి, అలాగే బీజేపీ జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఏ రోజున ఏ కార్యక్రమం మనం మొదలెట్టినా కూడా అందరూ కలిసి నడుస్తూ ఉన్నాం. ఏ మండలానికి పోయినా, ఏ పంచాయతీ పోయినా కూడా అందరి అడుగులు అభివృద్ధి వైపే నడుస్తూ ఉన్నాయి. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున 1వ తేదీ అందరికీ తెలుసు, పెన్షన్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన హెచ్ఆర్డి మినిస్టర్ మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రులు, యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ, ఈ పెన్షన్ కార్యక్రమంలో ఇతర మంత్రులు కానీ, ఇతర ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. దీంట్లో ఈ రోజున స్పౌస్ పెన్షన్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆనందం చూసాం. చాలా ఇంకా కొన్ని అప్లికేషన్స్ కూడా పెట్టున్నాయి, అవి కూడా క్లియర్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అలాగే ఇతర మండలాల్లో, ఇతర పంచాయతీల్లో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. దానికి తోడుగా మనం ఇంకొక కొత్త వినూత్నమైన కార్యక్రమం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంట్లో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. రాబోయే 30 రోజుల్లో కూడా వినూత్నంగా కార్యక్రమాలు, మొదటి వారం రైతుకు సంబంధించిందని చెప్పి పెట్టుకోవడం జరిగింది. వింజమూరులో ఒక కార్యక్రమం చేసాం. ట్రాక్టర్స్ తీసుకొని ట్రాక్టర్స్ని చూపెట్టి ఒక ట్రాక్టర్ మీద రైతుకి ఎంత సేవ్ అవుతుంది అనేది కొంతమంది రైతులతో మాట్లాడడం, అలాగే ఒక ఫార్మసీ బిజినెస్ ఓనర్స్తో కొంతమందితో మాట్లాడొచ్చాం, వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నిఖాలుగా ట్రాక్టర్కి ఒక్కదానికే దగ్గర దగ్గర 40,000 నుంచి 80,000, 1,00,000 రూపాయల దాకా ఆదాయం వచ్చే పరిస్థితి, అంటే రేటు తగ్గే పరిస్థితి ఈ జీఎస్టీ మూలంగా. గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు జీఎస్టీ రీఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. వీటి గురించి క్షుణ్ణంగా అసెంబ్లీలో మన బాబు గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క కేటగిరీకి ఎంత జీఎస్టీ సేవింగ్స్ ఉన్నాయనేది వారు ఈవినింగ్ సెషన్లో అందరికీ చెప్పడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు 8 రోజులు శాసనసభ సమావేశాలు జరిగితే ఎవ్రీ డే ఈవినింగ్ ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఇరిగేషన్ అవ్వచ్చు, లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, జాబ్స్ అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రకరకాల మినిస్ట్రీస్, రకరకాల శాఖల మీద ఆయన పూర్తిగా వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి చూసుకుంటే ఉద్యోగాల విషయం కూడా చూసుకుంటే మనం 4,75,000 మందికి ఈ రోజున ఉద్యోగాలు ఇవ్వగలిగాం. ఇప్పటికి మొన్న ఒక్కరోజే 16,000 మందికి డిఎస్సి మెగా ఫంక్షన్ ఒకటి చేసుకుని హిస్టారికల్ ఈవెంట్ ఒకటి చేసుకోగలిగాం అక్కడ. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ వాళ్ళు చేసే దుష్ప్రచారాలకి అవసరం ఉంది. ప్రతి కార్యక్రమం కూడా మనం చేసే గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సాక్షి పత్రికలో కానీ, ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడేది కానీ ఏదో ఒకటి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి మనం అందరం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందని బాబు గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఒకసారి మనం ఏం చేస్తున్నాం, మన పక్కింటి వాళ్ళకి, లేకపోతే ఊర్లో వాళ్ళకి, పంచాయతీ వాళ్ళకి, పంచాయతీ వాళ్ళే వాళ్ళకి వాళ్ళే చూసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు వీటన్నిటిలో చూస్తే కిరాణా సామాగ్రి కానీ, లేకపోతే రోజువారీ నిత్యావసర సరుకులు కానీ, విజయరామన్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి ఇందులో సేవింగ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క కుటుంబానికి ఇది అది లేకుండా రైతులు అవ్వచ్చు, ఇతర జాబ్ చేసుకునే ఎవరైనా కూడా, ఈవెన్ ఏసీల్లో కూడా దాదాపుగా డబ్బులు మనకు సేవ్ అయ్యే పరిస్థితి. దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్రానికి 8,000 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గద్ది. అంటే బాబు మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో 8,000 కోట్ల రూపాయలు మనం ఆదాయాన్ని కోల్పోతున్నాం. దీనికి బాబు గారు ఒకటే అన్నారు, 8,000 రూపాయలు ఆంధ్ర ప్రభుత్వానికి మనకు గవర్నమెంట్కి లాస్ వచ్చినా కూడా ఈ 8,000 కోట్ల రూపాయలు జేబుల్లోకి వెళ్తా ఉంది, ప్రజల జేబుల్లోకి వెళ్తా ఉంది, స్మాల్ బిజినెస్ ఓనర్స్ జేబుల్లోకి వెళ్తా ఉంది, ఎంప్లాయీస్ జేబుల్లోకి వెళ్తా ఉంది, ఆడపడుచులు ఇంటికి ఉపయోగపడేదానికి వీలుగా వాళ్ళకి సేవింగ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ కంటిన్యూగా రన్ అవుతూ ఉంటుంది. ఒక చోట సేవింగ్స్ వచ్చినప్పుడు 4 రూపాయలు పెట్టి ఇంకో వస్తువు కొనుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా బెనిఫిట్ అయ్యే పరిస్థితి అందరికీ కూడా ఎకనామిక్ యాక్టివిటీ రన్ అవుతుంటుంది. కాబట్టి ఆ విధంగా బాబు గారు చెప్పడం జరిగింది. అంటే అంత దూరదృష్టి కలిగిన నేత. అంటే మనకు 8,000 కోట్లు మనకు లోటు బడ్జెట్ లోటులోకి వెళ్తా ఉన్నాం, మనకు డబ్బులు రావట్లేదు అనుకునే కాకుండా వారు దూరదృష్టితో ఆలోచించి ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి, ప్రజలకే వెళ్తున్నాయి కదా, ప్రజల్లో అక్కడే స్ప్రెడ్ అవుతాయి మనీ అనే ఉద్దేశంతో వారు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఈ సూపర్ సేవింగ్స్ అనే కాకుండా మనం సూపర్ 6 కార్యక్రమాలు కూడా అన్ని మీరు చూశారు. ప్రతి ఒక్కటి కూడా మనం అమలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. స్త్రీశక్తి పథకంలో కూడా ఆడపడుచులు ఎంతో హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ప్రయాణం చేయడం కానీ, అలాగే 2,000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళే పరిస్థితి డబ్బులు. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం పెద్ద ఎత్తున ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని భావిస్తూ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రాబోయే 30 రోజుల్లో కూడా ఈ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ని మీరు అందరూ కూడా ప్రతి పంచాయతీలో ప్రతి ఇంటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్ ఇచ్చున్నాము. దీంట్లో మన క్యూబ్స్ బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, మండల అధ్యక్షులు అవ్వచ్చు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. తెలుగు యువత కానీ అందరూ కూడా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది, ఎవరు ఏం కార్యక్రమం చేయాలి, ఏ వీక్లో ఏమేం చేయాలి అనేది కూడా అందరికీ చెప్పడం జరిగింది. మరొకసారి ఇక్కడికి వచ్చిన చిన్ననల్లూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.